నా పేరు పటాన్ మహమ్మద్ ఖాన్. నేను మైనార్టీ, ముస్లిం మైనార్టీ. నేను మా ఎన్టీ రామారావు గారి మీద అభిమానంతో ఫస్ట్ నుంచి ఎయిటీ త్రీ నుంచి పార్టీలో ఉన్నాం. పార్టీ పుట్టిన కాడి నుంచి పార్టీకి నమ్ముకొని పార్టీకి చేస్తూనే ఉన్నాం. నేను మైనార్టీ జిల్లా దాంట్లో కూడా కార్యదర్శి చేస్తున్నాను. పోతే మాది వచ్చేసి మూడో డివిజన్ సార్. మాది బలరాం కాలనీ ఒకటి, Ponupati colony, military colony, Karuna colony, Prakasam colony, Papa colony, ఈ మొత్తం కలిసేసి ఐదు వేల మూడు వందల చిల్లర ఓటింగ్స్. ఇది ఇది ఎప్పుడు చూసినా కానీ ఈ డివిజన్ వచ్చేసేసరికి ఎప్పుడు వైసీపీ మెజార్టీ ఉండిద్ది, కాంగ్రెస్ కానీ వైసీపీ కానీ మెజార్టీ ఉండిద్ది. ఈసారి ఏంటంటే మా జనార్దన్ గారు పోటీల్లో చేసిన మంచి పనుల ద్వారా మేము అతని మీద నమ్మకంతో, తెలుగుదేశం పార్టీ మీద అభిమానంతో ఈసారి మొత్తం టీడీపీకి వేసి ఈక్వల్ చేయగలిగాము ఇక్కడ ఈ మూడో డివిజన్ అంత మటుకి. మాకు పద్నాలుగులో వచ్చేసేసి జనార్దన్ గారు పన్నెండు దాకా ఇప్పుడు రోడ్లు కానీ కాలువలు కానీ, ఇప్పుడు వేసిన రోడ్లే అప్పుడు వేసిన వాళ్ళ గవర్నమెంట్లో పద్నాలుగులో వేసిన రోడ్లు కానీ కాలువలే అయ్యే. మళ్ళీ వైసీపీ గవర్నమెంట్లో మాకేం చేసిందే లేదు, పెట్టింది లేదు. ఇప్పుడు మళ్ళీ జనాలు ఇసికిపోయి వాళ్ళ మీద మళ్ళీ అతని జనార్దన్ మీద నమ్మకంతో గెలిపించుకున్నారు. ఈసారి మళ్ళీ మాకు పనులు అవుతాయి అని చెప్పిన నమ్మకంతో అందరు ప్రతి ఒక్కళ్ళు ఎదురు చూస్తున్నారు. మాకున్న చిన్న చిన్న కాలువలు, రోడ్లు, పోతే పోతరాజు కాలువది డ్రైనేజ్ ప్రాబ్లం, అది నిన్న అసెంబ్లీలో కూడా మాట్లాడారు జనార్దన్ గారు. దాని గురించి కూడా ఈ రోడ్డు కూడా శాంక్షన్ అయిందని చెప్పి నన్ను అంటున్నారు. మాకు మెయిన్ రోడ్డు పాత మార్కెట్ కాడ నుంచి కేసరాజుకుంట మే మెయిన్ రోడ్డు దాకా శాంక్షన్ అయిందని చెప్పి అంటున్నారు. ఆ రోడ్డు పడితే మాకు పోతరాజు కాలువ ఈ దోమలు బెడద కూడా పోయింది మాకు. దాని మీద పోతే అతను పద్నాలుగులో వచ్చేసి కొత్తపట్నం రోడ్డు బ్రిడ్జి కానీ, మెయిన్ రోడ్లు కానీ, టౌన్లో రోడ్లు కానీ ఎంతో ఎంతో నీట్గా ఉండేవి. ఇప్పుడు మళ్ళీ ఈ ఐదు సంవత్సరాల వైసీపీ ప్రభుత్వంలో ఒక రోడ్డు చేసింది లేదు, ఒక గుంటలతోనే ఆ దోమలతోనే అల్లాడిపోతూ ఉన్నారు ఈ స్లమ్ ఏరియాలు ఇవి. ఇప్పుడు మళ్ళీ ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ అని పెట్టేసి ప్రతి కాలనీకి చేసుకుంటూ వస్తున్నారు. పూడికలు తీయటం కానీ కాలువలు మొత్తం. ఇప్పుడు వర్షం పడితే మాకు ఇస్లాం మునిగిపోయింది, ఇస్లాంపేట కాడి నుంచి మొత్తం పోతరాజు కాలువ మునిగిపోయింది. అటువంటి ఇబ్బంది లేకుండా ఇప్పుడు స్పెషల్ డ్రైవ్ పెట్టి పూడికలు తీస్తున్నారు. పది సంవత్సరాలు చేసింది వాళ్ళు మా గవర్నమెంట్లో చేసిన తర్వాత మళ్ళీ వైసీపీలో చేయలే. ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మొత్తం పూడిక తీసుకుంటూ వస్తున్నారు. మొత్తం ప్రతి డివిజన్కి స్పెషల్ డ్రైవ్ పెట్టి నాలుగైదు రోజులు ఐదు రోజులు పెట్టి ఎక్కడెక్కడ ఏమేమి ఉన్న మట్టి కానీ చిన్న చిన్న చెట్లు కానీ మొత్తం తీసేసి కంప్లీట్ శుభ్రం చేసుకుంటూ వస్తున్నారు. అట్లాగే మా డివిజన్ కూడా డేట్ పెట్టి ఉన్నారు. అది కూడా మాకు అయితే క్లియర్ అయితే మాకు సమస్య లేకుండా పోయిద్ది అని చెప్పి అనుకుంటున్నాం మేము.
సార్, ఇప్పుడు మరి మీరు ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు, మరి మీరు గతంలో ఏమైనా పదవులు చేపట్టారా?
నేను జిల్లా మైనార్టీలో చేస్తున్నాను సార్. జిల్లా మైనార్టీలో చేస్తా ఉన్నాము. మటుకి మేమే పదవులు ఎప్పుడు తీసుకోలేదు, పదవులు ఆశించలేదు. మనం దాని మీద మన పార్టీ మీద నమ్మకంతో చేసుకుంటూ వస్తున్నాం మనం. వాళ్ళే ఇప్పుడు పిలిచి మళ్ళీ డివిజన్ అధ్యక్షుడిగా ఇచ్చారు మనకి.
డివిజన్ అధ్యక్షుడికి ఇచ్చిన తర్వాత ఇది ఫస్ట్ టైం టీడీపీ ఈక్వల్ అనేది మన డివిజన్కి ఇదే ఫస్ట్ టైం, ట్వంటీ ఇయర్స్ నుంచి ఎప్పుడు లేదు.
ఓకే.
అందువల్ల ఏంటంటే మనకి ఫస్ట్ మీ స్లమ్ ఏరియాలోనే వర్క్ చేస్తామని చెప్పినని ఏదైనా కాలువలు కానీ చిన్న చిన్న రోడ్లు కానీ ఇటువంటి వాటర్ ప్రాబ్లం ఉంటే ఇమ్మీడియట్గా చేయించుకోండి అని చెప్పి చెప్పి జనార్దన్ గారు హామీ ఇచ్చున్నారు. చేస్తారనే నమ్మకం కూడా ఉంది మాకు మా నాయకుడి మీద.
ఓకే సార్, ఇప్పుడు మనకి ప్రభుత్వం వచ్చి ఐదు నెలలు పూర్తిగా వస్తుంది. మరి ఐదు నెలల కాలంలో ఎలాంటి కార్యక్రమాలు చేపట్టారు చెప్పండి.
ఇప్పుడు పింఛన్లు వచ్చేసి మనం నా నాలుగు వేలు పెంచుతామని చెప్పి అన్నాం. మూడు నెలలు వచ్చేసి వెయ్యి రూపాయలు కాడికి పెంచి మూడు మొత్తం ఫస్ట్ నెలలోనే ఏడు వేల రూపాయలు లెక్కన pension door to door one one డేలో మొత్తం కంప్లీట్గా ఇచ్చి ఇచ్చేసారు. ఆ వాలంటీర్లు లేకపోయినా కానీ సచివాలయ సిబ్బందితో మన పార్టీ కార్యకర్తలు కలిసి అందరు కలిసి నైంటీ నైన్ పర్సెంట్ పింఛన్లు ఒక రోజులో ఇవ్వటం జరిగింది. అలాగే ఇప్పుడు కొత్త పింఛన్లు రేపు ప్రకటిస్తున్నారు, అవి కూడా చూడమని చెప్పిన అన్నారు.
ఓకే.
పోతే రేషన్ కార్డులు కూడా జనవరిలో సంక్రాంతికి ఇస్తానని చెప్పి అంటున్నారు. జనవరి రేషన్ కార్డులు ఇప్పుడు పింఛన్లు ఫిఫ్టీ ఇయర్స్ చెప్పిన వాళ్ళు బీసీలోకి అవన్నీ చూసుకొని పెట్టమన్నారు. అది చేస్తే రేపు జనవరి నుంచి అవి కూడా పింఛన్లు కూడా స్టార్ట్ అవుతాయి మాకు.
ఇక్కడ ప్రజల యొక్క స్పందన ఎలా ఉంది సార్? మరి ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వానికి ప్రస్తుత ప్రభుత్వానికి ప్రజల యొక్క
ఇప్పుడు ప్రజల్లో అంటే మనకి గవర్నమెంట్ రాగానే మనకి చేయలేదనేది ఆతృత అనేది ఉండేది ప్రజల దగ్గర. కానీ ఇక్కడ ఉన్నది రూపాయి లేదు, ఖజానాలు మొత్తం ఖాళీ అయిపోయి ఉంది. అవన్నీ సర్దుకొని చేసేది కొంచెం టైం పట్టేది. వెనక ముందుగా చేసుకుంటూ వస్తున్నారు, ఒక్కొక్క పని చేసుకుంటూ వస్తున్నారు, పక్కన డివిజన్లో చేస్తున్నారు, చూస్తున్నాం మేము కూడా, మాకు కూడా ఆ నమ్మకం ఉంది చేస్తారనేది. తొందరలోనే జరుగుతాయి అని చెప్పి అనుకుంటున్నాం మేము ఆల్రెడీ.
సార్, ఇప్పుడు మనకి ప్రధానంగా ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి, మన ఎమ్మెల్యే గారు ఏం హామీలు ఇచ్చారు?
ఒక పోతరాజు కాలువ క్లీన్ చేయడం ఒకటి, అతను ఎప్పటి నుంచో అతని డ్రీమ్ అది, పోతరాజు కాలువ క్లీన్ చేయాలనేది. టౌన్లో ఎక్కడ మునిగినా కానీ మొత్తం ఎక్కడికి వచ్చేస్తాయి పోతరాజు కాలువకి, అది క్లియర్ చేయాలని చెప్పిన అనేది అతను అసెంబ్లీలో కూడా నిన్న పెట్టారు, మాట్లాడి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడారు.
ఓకే.
దానికి మీద అతను హామీ కూడా ఇచ్చున్నారు, ఫస్ట్ ఇదే ప్రోగ్రామ్ చేయాలని చెప్పిన ఈ రోడ్డు పోతరాజు కాలువ అది చేసేస్తే మాకు ఈ స్లమ్ ఏరియాలో అసలు సమస్య అనేది ఉండదు మాకు. ఆ చిన్న చిన్న డ్రైనేజీలు, చిన్న చిన్న రోడ్లు ఉండి అవి చేసే చేయమని ఫస్ట్లోనే చెప్పారు, స్లమ్ ఏరియాలకు చేయమని చెప్పినని చేస్తున్నారు, ఒక పక్కన చేసుకుంటూ వస్తున్నారు.
ఓకే సార్, ఇప్పుడు మరి గత ప్రభుత్వంలో ఇక్కడ ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
ఇక్కడ ఏమి జరగలేదు సార్. ఇప్పుడు వాళ్ళు ఉన్నాయే కనీసం వాళ్ళ గవర్నమెంట్లో వేసిన రోడ్డు ఇంత మటుకు ఒకటి కూడా చేయలే వాళ్ళు. చూడండి మెయిన్ రోడ్లో చూడండి మీరు, బీళ్ళు బావిలిపోయి ఉంది రోడ్డు, మెయిన్ రోడ్డు. ఏ ఎక్కడ చూసినా కానీ చిన్న చిన్న కాలువలు ఇళ్లలో నీళ్లు వచ్చేసి ఉంటున్నాయి కాలువలు లేక. ఆ టీడీపీ గవర్నమెంట్లో వేసిన సిమెంట్ రోడ్లు ఆ కాలువలు తప్ప ఇంకా వాళ్ళు వేసింది ఏం లేదు ఇక్కడ. మళ్ళీ ఇప్పుడు మా గవర్నమెంట్లో ఇప్పుడు మళ్ళీ పెట్టున్నాము ఆల్రెడీ ఆ చిన్న చిన్నవి ఉన్నాయన్నీ ఒక దగ్గర పోతాయి మాకు. ఆ కాలువ అయిపోతే మాకు సమస్య లేదు. ఆ పోతరాజు కాలువ ఒకటే మనకి ఇక్కడ ప్రాబ్లం. దా అది కనుక క్లియర్ అయిపోయిందంటే ఏ సమస్య ఉండదు మనకి ఇక్కడ. వాటర్ ప్రాబ్లం లేదు. ఇక పింఛన్లు అంటారా ఇప్పుడు అడుగుతూ ఉన్నారు కొత్తగా అడిగిన వాళ్ళు, కొన్ని వైసీపీ గవర్నమెంట్లో తీసేసిన వాళ్ళు ఏదో మూడు వందల మీటర్ ఇది రీడింగ్ వచ్చిందని చెప్పని తీసేసినాయి, కొన్ని పార్టీ వాళ్ళు అని చెప్పని తీసేసి కరెంటు మూడు వందల రీడింగ్ వచ్చిందని తీసినవి ఉన్నాయి.
కరెంటు బిల్లు కూడా.
అవన్నీ సరే చూస్తున్నారు, మళ్ళీ సర్వే జరుగుతుంది. అది దాంట్లో యాక్చువల్గా మనకి కరెక్ట్గా దానికి ఇవ్వాల్సిన పింఛన్లు అయితే ఇచ్చేసేసేయమన్నారు. రేపు ఇంకోటి కూడా ప్రకటించారు, రేపు మా భర్త చనిపోతే ఇమీడియట్గా భార్యకి ఇచ్చేసేయండి పింఛన్ అని చెప్పని, దానికి టైం కూడా తీసుకోవాల్సిన పని లేదు, నెక్స్ట్ మంత్లోనే ఇచ్చేసేయమన్నారు. అది కూడా అనౌన్స్మెంట్ చేశారు. అంటే ఒక్కొక్క ప్రోగ్రాం జరుగుతూ ఉండే, వెనక ముందు జరుగుతూ వస్తున్నాయి. మనం ఏంటంటే ఇప్పుడు ఆత్రంగా మనకు కాలేదు కాలేదు అని చెప్పి అనుకుంటే పక్కన వాళ్ళు కూడా ఇప్పుడు ఖజానా లేదు, ఏడాడో తెస్తున్నారు చేస్తున్నారు, అన్నీ ఒక పక్క చేసుకుంటూ వస్తున్నారు, నిదానంగా జరుగుతూ ఉండే చిన్నగా. అది
ఓకే సార్, ఇప్పుడు మరి మీ లక్ష్యం ఏంటి సార్? మరి పార్టీకి ఎంతో నమ్మకంగా పనిచేస్తూ ఉన్నారు, ఈ బాధ్యతలు స్వీకరిస్తున్నారు. మరి మీ భవిష్యత్ కార్యాచరణ, మరి నెక్స్ట్ ఇంకా ముందుకి భవిష్యత్తులో ఏం చేయాలనుకుంటున్నారు?
పార్టీ కార్యకర్తలు నమ్ముకున్న వాళ్ళకి అన్నీ బాగానే చేస్తాయని చెప్పి నమ్మకంతోనే ఉన్నామండి మేము. వాళ్ళే పిలిచి మనకి ఏం కావాలో వాళ్ళు చేస్తున్నారు. కొన్ని అడుగుతున్నారు, ప్రతిరోజు ఏం పరిస్థితి అని అడుగుతూనే ఉన్నారు.
ఓకే.
పైనుంచి సెంట్రల్ సెంట్రల్ ఆఫీస్ నుంచి కూడా అడుగుతున్నారు. వాళ్ళు మనకి కార్యకర్తలు ఎంత కష్టపడి చేశారో వాళ్ళని నమ్మకంగా వాళ్ళు కూడా చేస్తారనేది మాకు నమ్మకం ఉంది. వాళ్ళ పార్టీ మీద కానీ నాయకుడి మీద కానీ మా దోంచల జనార్దన్ గారు చేస్తారని చెప్పి నమ్మకం మాకు ఉంది. అది Okay sir.
Okay, thank you sir.